హిందువుల మనోభావాలకు వ్యతిరేకంగా గోవధ నిషేధ చట్టం ఉన్నా అధికారులు పట్టించుకోవడం లేదని కర్నూలులో విశ్వ హిందూ పరిషత్ నాయకులు అన్నారు. హిందువుల మనోభావాలకు వ్యతిరేకంగా కొందరు ఇతర మతస్థులు గోవులను వధించి భుజిస్తున్నారని, భారతదేశం సనాతన ధర్మాలకు అత్యంత ప్రాధాన్యతనిస్తున్న దేశంలో గోహత్యను అరికట్టడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని, అలాగే గోవులను పట్టించుకోకపోవడంతో విశ్వ హిందూ పరిషత్ నాయకులు గోవులను రవాణా చేస్తుంటే పట్టుకుని గోశాలలకు తరలించామన్నారు. అధికారులు ఇప్పటికైనా స్పందించి గోవధలకు పాల్పడే వారిపై చర్యలు తీసుకుని గోవులను రక్షించాలని మీడియా సమావేశం ద్వారా డిమాండ్ చేశారు. నందిరెడ్డి సాయిరెడ్డి, విశ్వ హిందూ పరిషత్ దక్షిణాంధ్ర అధ్యక్షులు గోరంట్ల రమణ, విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు పాల్గొన్నారు.
మీడియా సమావేశంలో మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. ఒక నిన్న జరిగిన బక్రీద్ పండుగ సందర్భంగా మా హిందూ సమాజం అంతా ముందుగా revenue department, police department, veterinary department అన్ని డిపార్ట్మెంట్లకు ఏదైతే కనెక్టెడ్ ఉన్నదో వాళ్ళందరికీ కూడా మెమొరాండాలు ఇచ్చి గోవధ నిషేధ చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయమని చెప్పి కోరడం జరిగింది. కానీ కొంతమంది అధికారులు, అది పోలీసు వాళ్ళు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ ఎవరు కూడా దాన్ని ఖాతరు చేయకుండా, హైకోర్టు డైరెక్షన్స్ ఉన్నా కూడా ఖాతరు చేయకుండా ఎక్కడ జరిగేది అక్కడ జరుగుతూ ఉంది. సరే, ఆ విధంగా జరిగితే కూడా మా కార్యకర్తలు కొన్ని చోట్ల పోయి పలానా చోట ఉన్నాయి గోవులు అని చెప్తే అది కూడా అడ్డుకోకుండా, అది కూడా ఇది చేయకుండా మా వాళ్ళ మీదనే మీకు బైండ్ ఓవర్ కేసులు పెడతామని చెప్పి బెదిరించడం వరకు చాలా అన్యాయమైన విధంగా ప్రవర్తించారు. అటువంటి పరిస్థితులలో ఈ యొక్క చట్టాన్ని ఇప్పటికైనా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ కళ్ళు తెరిచి ముందు ముందు ఇటువంటి చర్యలు చేయకపోతే, ఇటువంటి యాక్షన్స్ చేయకపోతే విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, హిందూ సమాజం అంతా ఎదురై దాని మీద తీవ్రమైన ప్రత్యక్ష చర్య తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. దీనికి ఎగ్జాంపుల్ ఒకటే చెప్తాను. ఒక్క నిమిషం. అన్నమయ్య జిల్లాలో మన్నూరు అనే గ్రామంలో దాదాపు అరవై డెబ్బై ఆవులను కోస్తా ఉంటే అది వీడియో తీసేయడానికి పోయిన మన కార్యకర్తలను వాళ్ళంతా బెదిరించి వాళ్ళు ఆ గోహత్య ఒక పండగలాగా ఒక యాభై మంది వాళ్ళు ముప్పై నలభై మంది కార్యకర్తలు గోవులను హత్య చేసి గోవులను తీసుకుపోయి మొత్తం ఒక మండలంలో ఆ కాన్స్టిట్యున్సీ మొత్తానికి సరఫరా చేసే విధంగా అక్కడ ఉన్నారు. అది చెప్తే మన కార్యకర్తల మీదనే వాళ్ళు పోలీస్ స్టేషన్లో మేము బైండ్ ఓవర్ కేసు పెడతామని చెప్పేసి విధంగా వాళ్ళు బెదిరించి చేసినారు. కాబట్టి ఇటువంటి వారిపై కఠిన చర్య తీసుకోవాల్సిందిగా మేమంతా ప్రభుత్వాన్ని అలాగే అందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం.
పేరు చెప్పండి సార్.
నందిరెడ్డి సాయిరెడ్డి, విశ్వ హిందూ పరిషత్ దక్షిణాంధ్రప్రదేశ్ అధ్యక్షుడు.
విశ్వవాళిలో ప్రపంచవ్యాప్తంగా మనం తీసుకున్నప్పుడు అనేక దేశాలు ఉన్నాయి, అనేక ధర్మాలు ఉన్నాయి. ఈ ఉన్న దేశాల్లో మెజారిటీ క్రైస్తవ దేశాలు, నెక్స్ట్ ఇస్లామిక్ దేశాలు ఉన్నాయి. హైందవ దేశము కేవలం భారతదేశం మాత్రమే మెజారిటీగా హైందవంగా ఉంది. క్రైస్తవులు మెజారిటీ ఉన్న చోట, ముస్లింలు మెజారిటీగా ఉన్న చోట వాళ్ళ ధర్మాలకు ప్రాధాన్యం ఇస్తూ, వాళ్ళ ఆచారాలకు ప్రాధాన్యం ఇస్తూ మిగిలిన ధర్మాలని ఎక్కడ కూడా ఆచరించడానికి కూడా కొన్ని చాలా చోట్ల అవకాశాలు లేవు. కానీ భారతదేశం సనాతన ధర్మ మూలాలపై ఇప్పటికి కూడా ఉంది. మనకు ఈరోజు భారతదేశంలో ఇస్లాం, క్రైస్తవాల ధర్మాలు ఎంత ముందుకు వచ్చినా కానీ మనమైతే హిందూ మూలాల మీదనే మన పాలనలు, మనమందరి జీవన విధానం కూడా కొనసాగుతుంది. ఇక్కడ మనము సెక్యులర్ దేశంగా ప్రకటించుకున్న తర్వాత ఇతర ధర్మాలని హిందువులము ఖచ్చితంగా గౌరవిస్తున్నాం, వాటిని ఆచరణకు మనం ఎక్కడ అడ్డంకులు చెప్పట్లేదు. కానీ హిందువులకు ఆచార వ్యవహారాల్లో భాగమైన గోమాతని, హిందువులకు పూజనీయమైన గోమాతని మనం పూజిస్తుంటే ఇతర మతాల వాళ్ళు విధర్మీయులు, ముఖ్యంగా ముస్లింలు హిందువుని ఆహారంగా తీసుకొని హిందువులను చంపి, గోవులను చంపి హిందువులను కించపరుస్తూ హిందువుల యొక్క గౌరవాన్ని తక్కువ చేసే విధంగా ఇది కొనసాగుతుంది. మనం ప్రభుత్వాలు వీటి మీద ఖచ్చితమైన చర్యలు తీసుకోవాల్సి ఉంది. ఇప్పటికే మనకు వీటి మీద గోవధ నిషేధం ఉంది. ఒకవేళ గోవులు నిజ మనం ఎక్కడైనా వాళ్ళు ఆహారంగా తీసుకోవాలనుకుంటే దానికి ఒక వెటర్నరీ డాక్టర్ సర్టిఫికేట్ చేసి దాని వయసు ఉడిగిందని, ఇంక దేనికి పనికిరాదని, పాలివ్వడానికి పనికిరాదని అనే సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాతనే ఈ వీటిని, ఈ జంతువులను వాళ్ళు ఆహారంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ అవేమీ పాటించకుండా మన కర్నూలులోనే కాదు అన్ని చోట్ల కూడా వీళ్ళు గోవులని, గోవధని ఇంకా బక్రీద్ రోజు ఇలాంటి రోజు చాలా ఎక్కువ చేస్తున్నారు. ఇక్కడ మనము నిన్న మొన్న మనకు గో బక్రీద్ కంటే ముందు పీస్ కమిటీ సమావేశాలు పెట్టినా ఇంకొకటి పెట్టినా వాళ్ళ పని పీస్ కమిటీ సమావేశాల్లో మాట్లాడడానికి వస్తున్నారు, మిగిలిన వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ఇది చాలా దారుణమైన పని. మనం నిన్న కూడా కర్నూలులో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ తరపున చాలా చోట్ల ఈ కబేళాలకు తరలించ తరలించాలనుకున్న గోవులని రాత్రిపూట కూడా మా కార్యకర్తలు పాల్గొని వాటిని పోలీసులకు పట్టివ్వడము, వాటిని గో గోశాలకు తరలించడం కూడా జరిగింది. దీనిని అడ్డుకోవాల్సింది ముఖ్యంగా ఇందాక మా నగరాధ్యక్షుడు చెప్పినట్టు రెవెన్యూ డిపార్ట్మెంటు, వెటర్నరీ డిపార్ట్మెంటు, రవాణా శాఖ, రె ఇవి ప్రభుత్వం యొక్క శాఖలు. అంటే ఎక్కడైతే వాహనాల్లో గోవులను తరలిస్తున్నారో వాటిని ముఖ్యంగా రవాణా శాఖ అనుకుంటే వాటిని ఆపడము, పోలీసులకు పట్టివ్వడము క్షణాల్లో పని. కానీ వాళ్ళెవరు కూడా వాళ్ళ పనులు చేయట్లే. ఇది ఇలాగే కొనసాగితే మేము హిందువులము ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా దీన్ని ఒక ఉద్యమంగా చేసే అవకాశాన్ని మీరే ప్రభుత్వాలే కల్పిస్తున్నాయి, అలాగే ముస్లిం సోదరులు కల్పిస్తున్నారు మాకు. మేము ఇప్పటికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నది ఏమంటే హిందూ ధర్మాన్ని గౌరవించండి, హిందువుల ఆచారాలను గౌరవించండి, గోమాతను గౌరవించండి. మీకు ఈ మానవాళిలో ఈ ప్రపంచంలో అరవై నాలుగు కోట్ల జీవరాశులు ఉన్నాయి. వాటిల్లో హిందువులు ఆరాధిస్తున్న ఒక గోమాతను మాత్రం ఆహారంగా తీసుకోవద్దండి, మా నమ్మకాన్ని గౌరవించండి అని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కోరుతుంది. జై శ్రీరామ్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.